హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయాను అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళిపోలేదు. మా ఆపోజిట్ హౌస్లో లక్ష్మీ ఆంటీ గారు వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంట్లో ప్రతి సంవత్సరం కూడా గార్డెన్ పార్టీ చేస్తూ ఉంటారనమాట. ఇదిగోండి లక్ష్మీ ఆంటీ వాళ్ళ ఇంట్లో ప్రతి సంవత్సరం ఇలాగే కార్తీక మాసం ఎండింగ్లో ఇలా పెడుతూ ఉంటారు. మొత్తం వాళ్ళకి తెలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొని చక్కగా ప్రతి సంవత్సరం కూడా గార్డెన్ పార్టీ వాళ్ళ ఇంట్లో చిన్న తోట ఉంది, ఆ తోట దగ్గర అలా చేస్తూ ఉంటారనమాట. సరదాగా అందరూ కలిపి గెట్ టుగెదర్లా కూడా ఉంటుంది. చాలా చాలా బాగా చేస్తూ ఉంటారండి. సో అక్కడ తీసిన వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. చూసారా, అందరూ కూడా చక్కగా పెద్ద ముత్తైదువులు అందరూ అనమాట. ఎంత బాగుంటుందో అసలు, నాకైతే చాలా చాలా ఇష్టము. ఈ ఈ ఆంటీ వాళ్ళ ఇంట్లో ఈ పార్టీ కోసం నేను ప్రతి సంవత్సరం కూడా వెయిట్ చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఆంటీతో పాటు మిగిలిన ఆంటీలందరూ కూడా, ఇంకా నా ఏజ్ వాళ్ళు కూడా అందరూ కలిపి చాలా చక్కగా బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. సరదాగా ఉంటుంది. ఆ డే అంతా కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటాం అన్నమాట అందరూ కూడా. సో ఈరోజు అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈసారి అయితే ప్రతిసారి మామూలుగా తాంబూలాలు అవన్నీ ఇస్తూ ఉంటారు ఆంటీ వాళ్ళు. ఈసారి అయితే ఆంటీ పారాని కూడా పెట్టమన్నారనమాట. ఎందుకంటే నేను మా ఇంట్లో ఎప్పుడు పెడుతూ ఉంటాను. సరే ఆంటీ కూడా ఈసారి మా ఇంట్లో కూడా వచ్చిన వాళ్ళందరికీ పెట్టమన్నారు. సో వచ్చిన వాళ్ళు ఒక దగ్గర దగ్గర ఒక థర్టీ మెంబర్స్ లేడీస్ అయితే వచ్చారండి ఆంటీ వాళ్ళు. సో వాళ్ళందరికీ కూడా నేను కూర్చొని చక్కగా పారాని అవి పెట్టాను. నాకు చాలా చాలా ఇష్టం ఇలాగ పార పసుపు రాసి పారాని పెట్టడం అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఎందుకంటే ఆ పసుపు రాసి ఆ పారాని పెడితే అసలు వాళ్ళందరి ఫేస్లో చూడాలి ఆ రోజు, ఎప్పుడు కన్నా ఇంకా ఎక్కువగా చాలా హ్యాపీనెస్ వచ్చేసింది. ఎందుకంటే లేడీస్కి పసుపు కుంకుమ ఈ పారాని అనేవి చాలా చాలా ఇష్టం కదండి. వాటిని ఎవరు వద్దంటారు చెప్పండి. కాకపోతే కొంచెం ఏజ్ పెద్దదైన పెద్దదయ్యే కొలది పెట్టుకోవడానికి చాలామంది ఆలోచిస్తుంటారు. అసలు అందులో ఆలోచించవలసిన విషయమే లేదండి. మనకి ఇష్టమైతే చక్కగా అలంకరించుకోవచ్చు. చక్కగా ఎంత సాంప్రదాయంగా చక్కగా ఇది ఎంత బాగుంటుంది పసుపు కుంకుమ పారాన్ని పెట్టుకోవడం అనేది. వాళ్ళందరూ కూడా ఇంకా పూర్ణిమ ఇక్కడ కూడా స్టార్ట్ చేసిందా, వాళ్ళ ఇంట్లో ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రతి పూజకి పెడుతుంది, ఇప్పుడు ఇక్కడ కూడా స్టార్ట్ చేసిందని ఆంటీ వాళ్ళందరూ ఒకటే జోకులు అనమాట. వచ్చిన ఆంటీ వాళ్ళందరూ కూడా నన్ను చాలా చాలా ముద్దుగా ప్రేమగా చూస్తూ ఉంటారండి. నాకు చాలా నచ్చుతుంది అందుకే. సో అంటే కొంచెం నేను అల్లరి చేస్తూ ఉంటాను, జోక్స్ వేస్తూ ఉంటాను, అది ఇంకా అలా అయిపోతూ ఉంటుందన్నమాట. సో అలా ఒక కొంతమంది ఆంటీలు నన్ను అంత బాగా చూస్తున్నారంటే అది నాకు చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే అందరూ అందరికీ నచ్చరు. మన క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో, మనం ఎంత పద్ధతిగా ఉన్నామనేది, ఎదుటి వాళ్ళకి ఎంత ఇంప్రెసివ్గా ఉన్నామనేది చాలా ముఖ్యం. అది ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. మనకి ఏదున్నా లేకపోయినా మన దగ్గర ఉన్న మంచితనమే మనకి ఎప్పుడు కూడా శ్రీరామ రక్ష అండి. ఏదో ఈరోజు మాట్లాడామా లేదా అనేది కాదు, మనం ఎంత పద్ధతిగా ఉండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాము, ఎదుటి వాళ్ళని ఎంత బాగా రిసీవ్ చేసుకుంటున్నాం అనేది ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అందుకే అంత చక్కగా అంత బాగా అందరూ కలిసిమెలిసి చక్కగా చేసుకునే ఒక మంచి పండగ కింద అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇగోండి ఇక్కడ తులసమ్మ దగ్గర ఉసిరి చెట్టు కూడా పెట్టి ఇలాగా నైవేద్యం అది ముందు ఇక్కడ పెట్టి తర్వాత అందరూ కూడా భోజనాలు అవన్నీ చేస్తూ ఉంటారనమాట. చాలా చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. ఇంకా ఈ మొత్తం ఇది స్టార్ట్ అయినప్పుడైతే ఆంటీ వాళ్ళు కూడా నన్ను కూడా పాపం పిలుస్తూ ఉంటారు. ఏంటి ఏమైనా రెసిపీస్ కానీ అందులో ఏంటి స్పెషల్గా ఏమైనా పెడితే బాగుంటాయి, కర్రీస్ ఏం బాగుంటాయి, ఇలాంటివన్నీ కొంచెం డిస్కస్ చేసుకుంటూ ఉంటాము. నాకు ఎందుకంటే పర్వాలేదు మీరు చూడండి అన్నా కూడా ఆంటీ పాపం పిలుస్తారు. నేను కూడా ఎప్పుడు వెళ్తాను, వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగే ఉంటాను నేనైతే ఎప్పుడూను. ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా అందరికీ బాగా అలవాటు అయిపోయినేమో, ఒక గంట లేటుగా వెళ్ళినా లేదంటే అక్కడ లేకపోయినా కూడా అందరూ అడుగుతుంటారు. ఇంకా ఆంటీ ఫోన్ చేసి నువ్వు రాలేదు అక్కడ అందరూ అడుగుతున్నారని చెప్పి పాపం ఫోన్ చేస్తూ ఉంటారనమాట. కానీ నేను అసలు ఎక్కడ మిస్ అవను. ఈ ఈ ఆంటీ కూడా ఈ ఆంటీ కూడా చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇంకా మొత్తం అందరూ కలిపి చక్కగా ఇలాగా భోజనాలు అవన్నీ చేసి లాస్ట్లో ఆంటీ తాంబూలం ఇస్తే ఆవిడ కాళ్ళకి దండం పెట్టుకొని, అంత పెద్ద ముత్తైదువు కాళ్ళకి దండం పెట్టుకోవడం అనేది చాలా మన అదృష్టం అండి. ఇది ఇలాగ తరతరాలు రావాలి, మాకు ఇలా ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అసలు ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు. ఇలాంటి మంచి వీడియోస్ని నేను ఎప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇది చాలా లేట్ అయింది, ఆంటీ వాళ్ళందరూ కూడా గొడవ చేస్తున్నారు, ఏంటి వీడియో అసలు అప్లోడ్ చేయలేదు ఇంకా అని చెప్పి గొడవ చేస్తున్నారు. సో లేట్ అయితే అయిపోయింది, ఏమనుకోవద్దు ఆంటీస్ అందరికీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే నేను నా పాటలు వినేది పాపం వాళ్ళే అనమాట. నేను అలా పాడుతూ ఉంటాను, అక్కడ పాడించుకుంటారు వాళ్ళు కూడా, అంత ఓపికగా కూడా వింటారు. సో నా పాటలన్నీ విని పాపం ఇలాగ భోజనాలు అవి చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.